ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో శ్రీవారి భక్తులకు శుభవార్తను తెలియజేస్తూ మరో కొత్త శ్రీవారి సేవనైతే టీటీడీ వారు భక్తులకి అందుబాటులోకి తీసుకురాబోతున్నారండి. దీనికి సంబంధించి అలాగే శ్రీవారి దర్శనంలో ఈ రోజు నుంచి మార్పులు చేశారు, దీని గురించి అండ్ రేపు Tirumala కొండపై ఒక ప్రత్యేకత ఉంది. రేపు చేసుకునే దర్శనం అనేది భక్తులకి సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే ఉంటుందండి, దాని గురించి అలాగే నవంబర్ నెలలో Tirumala లో నిర్వహించే ప్రత్యేక పర్వదినాలు, ఇలా వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ video ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అండ్ అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా మరో కొత్త శ్రీవారి సేవని అందుబాటులోకి తీసుకొస్తూ టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్. శ్రీవారి సేవని మరింత బలోపేతం చేయడం కోసం అన్ని విభాగాల అధికారులతో నిన్న టీటీడీ ఈవో గారు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్యంగా టీటీడీ వెబ్సైట్ లో ఆల్రెడీ ఎవరైతే గ్రూప్ సూపర్వైజర్లు, ట్రైనర్లుగా శ్రీవారి సేవకి రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటారో ఆ భక్తులందరికీ కూడా డిసెంబర్ మరియు జనవరి నెలల్లో వారికి ట్రైనింగ్ ఇవ్వాలి అని, ఈ ట్రైనింగ్ లో ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర వైభవం, Tirumala సమాచారం, మన సనాతన ధర్మం, విలువలు, మేనేజ్మెంట్, లీడర్షిప్, సేవా తత్పర తదితర అంశాలపై గ్రూప్ సూపర్వైజర్లు, ట్రైనర్లుగా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుని ఆ శిక్షణ పొందడానికి వస్తున్నారో ఆ వారికి వీటి మీద ఖచ్చితంగా శిక్షణ ఇవ్వాలి అని ఈవో గారు సూచించడం జరిగింది. అండ్ అలాగే టీటీడీ ఆసుపత్రులు అంటే Tirumala కొండపై ఉన్న అశ్విని హాస్పిటల్, Tirupati లోని టీటీడీ ఆయుర్వేద హాస్పిటల్, బరుడు, స్విమ్స్, చిన్నపిల్లల ఆసుపత్రి, ఇలా ఈ టీటీడీ ఆలయాలలో శ్రీవారి వైద్య సేవను త్వరలో అందుబాటులోకి తీసుకురావాలని టీటీడీ ఈవో గారు సూచించడం జరిగింది. సో ఈ హాస్పిటల్స్ లో వస్తున్నటువంటి పేషెంట్స్ కి శ్రీవారి వైద్య సేవని భక్తులు చేయడం కోసం ఈ వైద్య సేవను కూడా త్వరలో అందుబాటులోకి తీసుకురాబోతున్నారండి. అండ్ అలాగే శ్రీవారి గో సంరక్షణశాలలో కూడా భక్తులు శ్రీవారి సేవ చేయడానికి గో సంరక్షణశాలలో కూడా శ్రీవారి సేవని అందుబాటులోకి తీసుకురావాలని ఈవో గారు సూచించడం జరిగింది. అలాగే దేశంలోని పలు ప్రదేశాల్లో ఉన్న టీటీడీ ఆలయాలలో శ్రీవారి సేవకుల చేత భక్తులకు సేవలు అందించే విధంగా చర్యలు చేపట్టాలి అని, ఇందులో ముఖ్యంగా చెన్నై, హైదరాబాద్, వైజాగ్, కన్యాకుమారి, బెంగళూరు లాంటి ప్రముఖ ప్రాంతాల్లో ఉన్న శ్రీవారి ఆలయాల్లో మొదటి విడతగా శ్రీవారి సేవను ప్రారంభించాలని, తదనంతరం మిగిలిన ఆలయాల్లో కూడా దశల వారీగా ఈ శ్రీవారి సేవను ప్రారంభించాలని ఈవో గారు సంబంధిత అధికారులకు సూచించడం జరిగింది. సో ముఖ్యంగా టీటీడీ వెబ్సైట్ లో ఆల్రెడీ ఎవరైతే గ్రూప్ సూపర్వైజర్, ట్రైనర్ సేవకి రిజిస్ట్రేషన్ చేసుకుని ఉన్నారో ఆ భక్తులందరికీ కూడా డిసెంబర్ మరియు జనవరి నెలల్లో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ అలాగే టీటీడీ హాస్పిటల్స్ లో త్వరలో శ్రీవారి వైద్య సేవను కూడా భక్తులకి టీటీడీ వారు అందుబాటులోకి తీసుకొస్తున్నారండి. వీటన్నింటికి సంబంధించి నిన్న టీటీడీ ఈవో గారు సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. ఇకపోతే అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ అనగా నిన్నటి వరకు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం ఆన్లైన్ లో బుక్ చేసుకున్న వాళ్ళకి ఉదయం టైంలో దర్శనం ఉండేది. ఆఫ్లైన్ లో ఈ టికెట్స్ పొందిన భక్తులకి సాయంత్రం నాలుగు గంటల సమయంలో దర్శనం ఉండేది. కానీ ఈ రోజు నుంచి అనగా నవంబర్ ఒకటో తేదీ నుంచి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని పొందినటువంటి భక్తులకి సాయంత్రం నాలుగు గంటల సమయంలో మాత్రమే దర్శనం ఉంటుందండి. సో ఆన్లైన్ లో కావచ్చు, ఆఫ్లైన్ లో కావచ్చు, శ్రీవారి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని పొంది స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవాలి అనుకునే భక్తులు ఈ సమయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే నవంబర్ నెలలో Tirumala లో నిర్వహించే విశేష పర్వదినాలు: నవంబర్ ఒకటో తేదీన ప్రబోధన ఏకాదశి, పెయ్యాల్వార్ వర్ష తిరునక్షత్రం. అలాగే నవంబర్ రెండవ తేదీన కైసిక ద్వాదశి ఆస్థానం, చాతుర్మాస దీక్ష సమాప్తి. ఇంకా నవంబర్ ఐదవ తేదీన కార్తీక పౌర్ణమి గరుడ సేవ, నవంబర్ తొమ్మిదిన కార్తీక వనభోజనం, నవంబర్ పదహైదున సర్వ ఏకాదశి, నవంబర్ పదిహేడున ధన్వంతరి జయంతి, నవంబర్ పద్దెనిమిదిన మాస శివరాత్రి, నవంబర్ ఇరవై ఐదున తిరుమంగయ్యాల్వార్ ఉత్సవారంభం. ఇవండి నవంబర్ నెలలో Tirumala లో నిర్వహించే విశేష పర్వదినాలకు సంబంధించి. ఇందులో ముఖ్యంగా నవంబర్ రెండవ తేదీ అనగా రేపు కైసిక ద్వాదశి సందర్భంగా శ్రీదేవి భూదేవి సమేత ఉగ్ర శ్రీనివాస మూర్తి దర్శనం భక్తులు చేసుకోవచ్చు. అయితే ఉగ్ర శ్రీనివాస మూర్తిని ఆలయం నుంచి సూర్యోదయానికి ముందే తీసుకొని వచ్చి తిరిగి మళ్ళీ ఆలయంలోకి సూర్యోదయానికి ముందే తీసుకొని వెళ్లడం జరుగుతుంది. అంటే రేపు తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ఉగ్ర శ్రీనివాస మూర్తి తిరుమాడ వీధులలో విహరించి భక్తులకు దర్శనమిస్తారు. ఈ ఉగ్ర శ్రీనివాస మూర్తిని భక్తులు దర్శనం చేసుకోవాలి అంటే కేవలం సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే దర్శనం చేసుకోవచ్చు. అది కూడా ఈ కైసిక ద్వాదశి రోజు మాత్రమేనండి. కాబట్టి భక్తులు దీనిని గమనించుకొని ఎవరైతే ఈ రోజు రాత్రికి Tirumala లో ఉంటారో ఆ భక్తులందరూ కూడా రేపు తెల్లవారుజామున నాలుగు గంటల కల్లా Tirumala మాడ వీధుల వద్దకి చేరుకొని శ్రీదేవి భూదేవి సమేత ఈ ఉగ్ర శ్రీనివాస మూర్తిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఆలయం లోపలికి తీసుకెళ్లిన అనంతరం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు కైసిక ద్వాదశి ఆస్థానాన్ని టీటీడీ వారు అత్యంత ఘనంగా నిర్వహిస్తారండి. రేపు శ్రీదేవి భూదేవి సమేత ఉగ్ర శ్రీనివాస మూర్తిని భక్తులు Tirumala లో ఉన్నవారు దర్శనం చేసుకోవచ్చు. అండ్ అలాగే ప్రతి నెలలో పౌర్ణమి సందర్భంగా స్వామి వారికి గరుడ వాహన సేవను నిర్వహిస్తారు. ఈ నవంబర్ ఐదవ తేదీన కార్తీక పౌర్ణమి సందర్భంగా రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారు గరుడ వాహనంపై తిరుమాడ వీధులలో విహరించి భక్తులకు దర్శనమిస్తారు. ఇకపోతే నవంబర్ తొమ్మిదవ తేదీన Tirumala లో కార్తీక వన భోజనాలను టీటీడీ వారు నిర్వహిస్తున్నారండి. ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో ఈ వన భోజనాలు నిర్వహిస్తారు. అయితే గోగర్భంకి సమీపంలో ఉన్న పార్వేట మండపంలో ఈ వన భోజనాలు అనేవి నిర్వహిస్తారు. వనభోజనాలు నిర్వహించే రోజున అనగా నవంబర్ తొమ్మిదో తేదీ ఉదయం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారు ఊరేగింపుగా పార్వేట మండపం వద్దకి చేరుకొని అక్కడ ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పాలు, పెరుగు, తేనె, సుగంధ ద్రవ్యాలు ఇలా వీటన్నింటితో కూడా స్వామి వారికి స్నపన తిరుమంజనం నిర్వహిస్తారు. అనంతరం మధ్యాహ్నం ఒంటి గంట నుంచి వనభోజన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత తిరిగి స్వామి వారిని ఆలయంలోకి తీసుకురావడం జరుగుతుంది. అయితే నవంబర్ తొమ్మిదో తేదీ ఈ కార్తీక వనభోజనాల కారణంగా ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, కళ్యాణోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలను టీటీడీ వారు రద్దు చేశారు. సో నవంబర్ తొమ్మిదో తేదీ కళ్యాణోత్సవం సేవ రద్దు అవుతుంది కాబట్టి ఆ ముందు రోజు అనగా నవంబర్ ఎనిమిదో తేదీన Tirumala కొండపై ఆఫ్లైన్ లక్కీడిప్ లో కళ్యాణోత్సవం సేవ అనేది అందుబాటులో ఉండదు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ఈ రోజు నుంచి మారిన దర్శన సమయాల గురించి, రేపు Tirumala లో నిర్వహించే ప్రత్యేకతకి సంబంధించి అండ్ అలాగే భక్తుల కొరకు టీటీడీ వారు త్వరలో అందుబాటులోకి తీసుకొస్తున్న శ్రీవారి సేవకు సంబంధించి ఇలా వీటన్నింటి గురించి వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని మీరు ఎప్పటికప్పుడు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.